హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరో కథ చెప్పుకుందామా? ఈ కథ వచ్చేసి <laughs> చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారంటండి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అప్పట్లో పల్లకీలో ఊరేగించి ఏదైనా ఊరు నుంచి వేరే ఊరు తీసుకెళ్లాలన్నా పల్లకీలో మోసుకుని వెళ్ళేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూడండి, అప్పుడప్పుడు మనకి దేవుడు ఊరేగింపు వస్తుంది కదా, అలాంటి పల్లకీల్లో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఊరేగింపుగా తీసుకెళ్లేవారు. నడిపించి అయితే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని నడిపించరండి. ఎందుకంటే పెళ్లి కొడుకు అంటే మహావిష్ణువుతో సమానం, పెళ్లి కూతురు అంటే మహాలక్ష్మి స్వరూపం అనేసి వధూవరుల్ని నడిపించకూడదని అంటారు. అందుకని చెప్పేసి పల్లకీలో మోసుకెళ్లేవాళ్ళు అనమాట. అలా మోసుకు వెళ్తా ఉంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పాపం దగ్గరగా కూర్చున్నారు, ఎవ్వరు లేరు మోసేవాళ్ళు తప్ప. మాట్లాడుకోవాలని ఉంది కానీ మాట్లాడుకోవాలంటే సిగ్గుపడుతున్నారు. ఎందుకు సిగ్గుపడుతున్నారు అనేది ఇప్పుడు చెప్పేస్తాను వినండి. అలా మాట్లాడుకోవాలి మాట్లాడుకోవాలి నుండి మాట్లాడుకోవాలి లేక కొంచెం దూరం వెళ్ళేసరికి చింత చెట్టు కనిపించింది అంటండి వాళ్ళకి దారిలో. ఆ చింత చెట్టు నిండా పూత పూసేసి ఉన్నదంట. అప్పుడు ఇంకా పెళ్లి కూతురు ధైర్యం చేసేసి చింత చెట్టు పువ్వు పూతినే అనిందంట. అంటే అప్పుడు ఆ పెళ్లి కొడుకు పూతి కాలం వస్తే పుయ్యనే అన్నాడంట. ఇప్పుడు పల్లకి మోసేవాళ్ళు ఇద్దరు విని ఈ మాట, వామ్మో ఇద్దరు ఒకటే ఇద్దరు దొందుకు దొందే దొందుకు దొందే అన్నారట. ఎందుకు మీకు అర్థమైందా లేదా? తింత తెత్తు పువ్వు పూతినే పూతి కాలం వస్తే పొయ్యనంటే అంటే వాళ్ళిద్దరికీ నత్తి ఉందనమాట. ఆ నత్తి బయట పడిపోతుందేమో మాట్లాడితే అని చెప్పేసి అలా కంట్రోల్గా ఉన్నారు. ఇంక మాట్లాడుకోకుండా ఎంతసేపు అని ఉండగలరు చెప్పండి. అందుకని చెప్పేసి ఏదో ఒక సందర్భం వచ్చింది కదా అని చెప్పేసి ఇలా మాట్లాడుకున్నారనమాట. అది దొందుకు దొందే అంటే మీకు అర్థమైందా? అర్థమైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కథ మీకు ముందే తెలుసుంటే అది కూడా నాకు కామెంట్ చేయండి.